ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ తో వాతావరణంలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కాలానికి అనుగుణంగా ఋతువులు మారడం లేదు. ప్రస్తుతం ప్రపంచ దేశాల్ని భారీ వర్షాలు వణికిస్తున్నాయి. యుఏఈ, బ్రెజిల్, అమెరికా వంటి దేశాలు భారీ వర్షాల కారణంగా అతలాకుతలమవుతున్నాయి. ఇంతటి భారీ వర్షాలకి మార్పులకు కారణమేంటి? Let's watch the story.
కాలానికి సంబంధం లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు పలు దేశాల్ని ముంచెత్తుతున్నాయి. ఆకస్మిక వర్షాల కారణంగా చాలా దేశాల్లో వరదలు సంభవించాయి. దీంతో జనజీవనం స్తంభించింది. ఏప్రిల్ పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో ఎన్నడూ లేనంతగా ఎడారి దేశమైన దుబాయ్లో భారీ వర్షాలు కురిశాయి. ఏడాదిన్నరలో కురవాల్సిన వర్షం మొత్తం ఒక్క రోజులోనే కురవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తర్వాత గత నెలలోనే ఇక్కడ రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఒక్కసారిగా కురిసిన వర్షాలకు దుబాయ్ను వరద నీరు ముంచేసింది. ఎయిర్పోర్ట్, మెట్రో స్టేషన్లు, మాల్స్లోకి వరద నీరు చేరుకుంది. అంతేకాక రోడ్లపై వాహనాలు కొట్టుకుపోయాయి. రెండు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు. ఇక తాజాగా మే రెండు, ఐదవ తేదీ వరకు మరోసారి దుబాయ్ను భారీ వర్షాలు ముంచెత్తాయి. అయితే ఏప్రిల్ నెలతో పోలిస్తే ఈసారి కురిసిన వర్షపాతం తక్కువగానే ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాల కారణంగా ఎప్పుడూ బిజీగా ఉండే దుబాయ్ ఎయిర్పోర్ట్ను అధికారులు మూసివేశారు. అయితే ఈ భారీ వర్షాలకు క్లౌడ్ సీడింగే కారణమని అధికారులు అనుమానిస్తున్నారు. క్లౌడ్ సీడింగ్లో పొరపాటు జరగడం వల్లే దుబాయ్ను భారీ వర్షాలు ముంచెత్తినట్లు భావిస్తున్నారు. మరోవైపు బ్రెజిల్లో భారీ వర్షాల కారణంగా వరదలు ముంచెత్తాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి రియో గ్రాండోసుల్ రాష్ట్రంలో అరవై మంది మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. మరో నూట ఒక్క మంది వరకు గల్లంతైనట్లు తెలిపారు. వరదల్లో నూట యాభై ఐదు మంది గాయపడగా ఎనభై వేలకు పైగా ప్రజలు నిరాశ్రయులయ్యారు. తాజాగా కొన్ని ప్రాంతాల్లో నమోదైన వర్షపాతం నూట యాభై ఏళ్ల క్రితం నాటి రికార్డు స్థాయిని దాటిందని బ్రెజిల్ వాతావరణ విభాగం వెల్లడించింది. కుండపోత వర్షాల కారణంగా వరదలు, కొండ చర్యలు విరిగి పడుతూ ఉండడంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని అధికారులు తెలిపారు. ఇక రియో గ్రౌండోస్ రాష్ట్రంలో నీటి మట్టాలు పెరగడంతో ఆనకట్టలపై ఒత్తిడి పెరుగుతుందని, పోర్టో అలెగ్రి మహానగరానికి ముప్పు వాటిల్లనున్నట్లు అధికారులు తెలిపారు. ఇక దీంతో అక్కడ నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రధాన నది గుయేబా ఆందోళనకర స్థాయికి చేరుకుంటోంది. దీని కారణంగా ప్రమాదం మరింత పెరుగుతుందని అధికారులు హెచ్చరిస్తున్నారు.
ఇక ఈ ప్రాంతంలో నిరంతర వర్షాల కారణంగా మౌలిక సదుపాయాలకు తీవ్ర నష్టం వాటిల్లింది. నదులు, కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న కొండల సమీపంలోని ప్రమాదకర ప్రాంతాల నుండి నివాసితులను ఖాళీ చేయాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇండోనేషియాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా సులవేసి ఐలాండ్లో వరదల కారణంగా కొండ చర్యలు విరిగిపడడంతో పద్నాలుగు మంది మృతి చెందారు. సులవేసిలోని వాసులు వరదల కారణంగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దక్షిణ సులవేసి ప్రావిన్స్లోని లువు జిల్లాలో గత వారం రోజులుగా కుండపోత వర్షం కురుస్తుంది. దీంతో కొండ చర్యలు విరిగిపడ్డాయని అధికారులు తెలిపారు. ఇక ఈ భారీ వరదలు పదమూడు జిల్లాలపై ప్రభావితం చూపాయి. అంతేకాకుండా మొత్తం ప్రాంతాలన్నీ బురదతో నిండిపోయాయి. వెయ్యికి పైగా ఇళ్లు దెబ్బతిన్నాయి. రంగంలోకి దిగిన సహాయ బృందం ప్రజలను ఇళ్లలోంచి ఖాళీ చేయిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను రెస్క్యూ టీమ్స్ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. మరోవైపు భారీ వర్షాలు అమెరికాను వణికిస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రాన్ని వరదలు ముంచెత్తాయి. ప్రధానంగా హ్యూస్టన్ నగరంతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో వీధుల్లో నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో అనేక మంది ఇళ్లలోనే ఉండిపోగా, ఇక మరికొంతమంది ఇళ్లపైకెక్కి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ గడిపారు. భారీ వర్షాల నుంచి దాదాపు నాలుగు వందల మందిని సహాయక చర్యల సిబ్బంది రక్షించారని, వర్షాలు మరింత ఎక్కువగా కురిసే ముప్పు ఉండడంతో ప్రమాద హెచ్చరికను జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే ఈ భారీ వర్షాలకు వాతావరణంలో వస్తున్న మార్పులే కారణమని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఇక గ్లోబల్ వార్మింగ్ కారణంగా కాలానికి అనుగుణంగా ఋతువులకు తగ్గట్టుగా వర్షాలు పడడం లేదని చెబుతున్నారు. ఇది ప్రకృతి విపత్తులకు దారి తీస్తున్నట్లు తెలిపారు.